ఉగ్ర నరసింహస్వామి దేవాలయం చూసేయండి స్వామిని. వీడియో కానీ ఫొటోస్ కానీ లోపలికి అలవలేదు. సో మనం కూడా గవర్నమెంట్ని గౌరవించాలి కాబట్టి. గోవింద అమ్మా, ఇక్కడ కోతులు, అయ్యమ్మా అయ్యమ్మో అయ్యమ్మా ఓరి నాయనా దేవుడా. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ravikumar. Welcome to my channel Ravi Prayanam triple one. ఈరోజైతే నేను మీకు కొత్త దేవస్థానంతో మీ ముందరకు వచ్చేసానండి. అదే పెన్నోబిలం లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం. సో మనం అదే రూట్లో ఉన్నాం. సో ఇదే పెన్నా నది. ఆ బ్రిడ్జ్ మీద నుంచి మీకు చెప్తున్నాను. సో అక్కడ కనిపిస్తున్నది మనకి గంగమ్మ తల్లి గుడి. సో దాని గురించి కూడా మీకు తొందరలో చూపిస్తాను, ఈ వీడియోలోనే మీకు చూపిస్తాను. సో ఇప్పుడైతే లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి అయితే వెళ్దాం. సో చాలా లేట్ అయింది ఈరోజు. సో మొత్తం అంతా నీట్గా కవర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. మీరైతే వీడియో మొత్తం చూడండి. సో చాలా బాగా చూపించడానికి ట్రై చేస్తాను. Please subscribe. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. సో మన సబ్స్క్రైబర్లు అయితే ప్లీజ్ చూడండి, వీడియో మొత్తం చూడండి, చాలా బాగుంటుంది. రండి వెళ్దాం. మనమైతే ఇప్పుడు పెన్నోబలానికి అయితే వచ్చేసామండి. పెన్నోబిలం అనంతపూర్ నుంచి నలభై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో మనకి ఉరవకొండ పోయే రూట్లో రైట్ లెఫ్ట్ సైడ్ టర్న్ తీసుకుంటే పెన్నోబిలం దేవస్థానం వస్తుంది. సో ఉగ్ర నరసింహస్వామి చూసారు కదండి, స్తంభంలో నుంచి చీల్చుకుంటూ బయటకు వచ్చాడు. సో ఆ స్టోరీ గురించి, అది నాకు తెలిసిన విషయాల గురించి తొందరలో మీకు చెప్తాను. ఇప్పుడు రండి దర్శనానికి అయితే వెళ్ళి దర్శనం చేసుకుందాం. మనం వెళ్ళి దైవ దర్శనం చేసుకుందామండి. సో వీళ్ళందరూ మనకి ఇక్కడే కలిసారు, మన సబ్స్క్రైబర్స్ అంటే వీళ్ళు. ఎక్కడి నుంచి వస్తున్నారండి మీరు?
అనంతపురం నుంచి వస్తాను.
అనంతపూర్ నుంచేనా? అనంతపూర్.
మనమైతే ఇప్పుడు టెంపుల్కి వచ్చేసామండి, గుడికి. సో మనకు కనిపిస్తుంది కదా, ఇదొక దారి. యాక్చువల్లీ నరసింహస్వామి గుడికి పెన్ పెన్నోబిలం గుడి దారికి నలుగు దిక్కుల నాలుగు దిక్కుల నాలుగు దారులు ఉన్నాయి. అంటే నాలుగు మెట్ల మార్గాలు ఉన్నాయి. సో ఇది ఒక మెట్ల మార్గం. సో ఈ మెట్ల మార్గం గుండా మనం వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం రండి.
ఇది ప్రధాన దేవాలయం అండి. మనం వచ్చాము. సో అదైతే గర్భగుడి. మనం లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం. ఇదంతా ఆలయ ప్రాంగణము చూడండి, చాలా ప్రశాంతంగా ఉంది. ఈరోజు సండే కాబట్టి మేబీ అయిండొచ్చు. సో అదైతే మనకి పాత శిలతో కట్టిన మంటపం అది. గుడి చుట్టూ ఒకసారి ప్రదక్షిణ చేద్దాం, చూద్దాం. ఇప్పుడైతే దైవ దర్శనం చేసుకుందాం, లోపలికి వెళ్ళి రండి.
యాక్చువల్లీ మనకి చిన్న ప్రాబ్లం ఉందండి. వెళ్ళిపో వెళ్ళిపో. యాక్చువల్లీ మనకు ఒక చిన్న ప్రాబ్లం వచ్చిందండి. సో మూల విరాట్ని వీడియో తీయడానికి మనకు అనుమతి అనుమతి లేదు. సో ఎండోర్స్మెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి స్ట్రిక్ట్గా చెప్పారంట, ఏ యూట్యూబర్స్ కానీ ఏ వీడియో కానీ మూల విరాట్ని అయితే వీడియో తీయడానికి కానీ ఫోటోలు తీయడానికి కానీ అనుమతి లేదు. సో వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే మనకు ఒక బుక్ ఇచ్చారు. సో స్వామివారి మూల విరాట్ అని తర్వాత దీంట్లో చాలా బాగుంది. సో పాదాలు, భక్తులు ఇచ్చిన విరాళాలు, ఆ వాహనాలు అన్నీ చాలా క్లారిటీగా ఇచ్చారు. సో నేను మీకు చూపిస్తాను దగ్గర నుంచి. సో అసలు పెన్నోబలానికి పెల్ పెన్నోబిలం అనే పేరు ఎలా వచ్చిందంటే ఇక్కడ చిన్న స్టోరీ చెప్తారు. సో మన పక్కన భక్తులను అడిగాను, ఎందుకంటే వాళ్ళకి పూజారి గారు అయితే వాళ్ళకి చెప్పడానికి అంటే వాళ్ళకి అనుమతి లేదని చెప్పారు. సరే వాళ్ళని అడిగి భక్తులను అడిగి తెలుసుకున్న కొన్ని ఒక విషయం ఏంటంటే, పెన్నోబిలానికి అంటే స్వామివారి మూల విరాట్ కింద అంటే కుడిపాదం దగ్గర ఒక బిలం ఉంది. సో స్వామివారికి అభిషేకం చేసిన నీరు మొత్తం అంటే ఆ నీరు మొత్తం ఆ బిలం గుండా వెళ్ళి పెన్నా నదిలో కలుస్తుందంట. పక్కనే పెన్నా నది ఉంది, నేను మీకు ఆ తర్వాత చూపిస్తాను. సో ఆ బిలం గుండా ప్రవహించిన ఆ నీరు పెన్నా నదిలో కలుస్తుంది కాబట్టి పెన్నోబిలం అని దీనికి పేరు వచ్చింది. సో మహావిష్ణువు భూమి మీదకి వచ్చినప్పుడు కుడి పాదం పెన్నోబిలం దగ్గర, ఎడమ పాదం అహోబిలంలో పెట్టారు అని చెప్పి ఇక్కడ స్థల పురాణాలు చెప్తున్నాయి. ఇప్పుడు మనం గుడి చుట్టూ ప్రదక్షిణ చేద్దామండి, రండి. సో ఈ ప్రదక్షిణలో నేను మీకు నాకు తెలిసిన కథ మీకు ఒక చిన్న కథ చెప్పాలనుకుంటున్నాను. నరసింహస్వామి ఉగ్ర నరసింహస్వామిగా మారడానికి ఒక ప్రధాన కారణం ఏంటంటే హిరణ్యకశిపుడు. సో మీకు భక్త ప్రహ్లాద గుర్తుంటారు కదండి, హిరణ్యకశిపుని కొడుకు భక్త ప్రహ్లాద. సో ఈయన హరిభక్తుడు, అంటే విష్ణువుని భక్తు, మహావిష్ణువు భక్తుడు. కానీ హిరణ్యకశిపునికి అది నచ్చదు. ఎందుకంటే హిరణ్యకశిపుడు తనంతకు తాను ఒక పెద్ద, అతనే ఒక దేవుడు అన్నట్టు ఫీల్ అవుతూ ఉంటాడు అనమాట. ఎందుకు అలా ఫీల్ అవుతుంటాడంటే అతనికి పునర్జన్మలో జరిగిన ఒక శాపం వల్ల అతను హిరణ్యకశిపునిగా జన్మించింటాడు. సో అతనికి నరసింహస్వామి చేతిలోనే అంతమొందించల్లా అని చెప్పేసి ఒక వరం అయితే ఉంటుంది, అతను అతనికి ఒక శాపం ఉంటుంది. సో ఆ శాపాన్ని నెరవేర్చుకోవడానికి ఆయన హిరణ్యకశిపునిగా జన్మించింటాడు. సో అతని బిడ్డ ప్రహ్లాదుడిగా జన్మించింటాడు. ఆయన మహావిష్ణువు అంటే నరసింహస్వామి భక్తుడు, పరమభక్తుడు. సో ఈ విషయం నచ్చని హిరణ్యకశిపుడు భక్త ప్రహ్లాదుడితో సో ఎప్పుడు గొడవ పడుతూ ఉంటాడు అనమాట. సో అతను మీకు ఒక మూవీ గుర్తుంటుంది, భక్త ప్రహ్లాద అని. సో నాకు ఆ మూవీ చాలా ఇష్టం. ఎందుకంటే హిరణ్యకశిపుడు భక్త ప్రహ్లాద్తో ఒక మాట చెప్తాడు. అదేంటంటే, కుమార, మనకు దైవారాధన అవసరమే, దైవ పూజలు ఆచరణీయములే, కానీ మన కులదైవం పరమేశ్వరుడు, అతని ఆరాధింపు. లేదా నీ పినపితామహుడు సృష్టికర్త నాకు దివ్య వరప్రదాత బ్రహ్మదేవుడు, అతని ఆరాధింపు. కానీ ఆ హరి ఛీ, ఆ దృష్టి నామోచ్చారమునే నా ఒళ్ళు దహించుకొని పోవచ్చున్నది. కుమార, అతను మనకు పరమశత్రువు నాయన, అతని నామం మర్చిపోము అని అంటాడు. అంటే ఆయన చాలా, అంటే హరి అంటే అతనికి అస్సలు నచ్చదు. ఎందుకు నచ్చదు అంటే అది చెప్పాను కదా, సో అతను ఒక హిరణ్యకశిపుడే, అతనే అతను ఒక దేవుడు అన్నట్టు ఫీల్ అవుతూ ఉంటాడు. సో ఈ ఫీల్ అయ్యే క్రమంలో హరి అంటే అతనికి నచ్చదు, అంటే మహావిష్ణువు అంటే అతనికి నచ్చడు. సో కొడుకే అంత అతనికే నచ్చదు అంటే అతని కొడుకు మరీ అతనికి మహావిష్ణువుకి పరమభక్తుడు అయితే అతనికి నచ్చదన్నమాట. సో ఆ సమయంలో ఈ ఈ పదాలు భక్త ప్రహ్లాద్తో చెప్తాడనమాట. ఇక్కడ ఈ విషయం ఏంటంటే, నరసింహస్వామి ఉగ్ర నరసి ఉగ్ర నరసింహస్వామిగా వెలిసిన తీరు ఎలా ఉంటుందంటే, హిరణ్యకశిపుడు చెప్పాను కదండి, భక్త ప్రహ్లాద పరమభక్తుడైనటువంటి మహావిష్ణువుకు పరమభక్తుడు. సో ఈ క్రమంలో గొడవ పడ్డ క్రమంలో ఏ గోడలైనా ఎక్కడైనా సరే ప్రతి చోట నరసింహస్వామి ఉంటాడు, అంటే మహావిష్ణువే ఉంటాడు. ఇల్లందు అందులేడు ఎందందు వెతికినా ఆ మహావిష్ణువే అని భక్త ప్రహ్లాద మనకి ఆ హిరణ్యకశిపుడితో చెప్తాడు. ఈ ఈ పదాలతి కోపోద్రిక్తుడైన హిరణ్యకశిపుడు ఈ స్తంభంలో ఉంటాడా అని చెప్పేసి ఆ స్తంభాన్ని గదతో బద్దలు కొడతాడు. సో అప్పుడు నరసింహస్వామి ఉగ్ర నరసింహస్వామిగా వచ్చి హిరణ్యకశిపుణ్ణి చంపేస్తాడు. సో ఈ చంపడంలో కూడా అంటే అతన్ని వధించడంలో కూడా ఒక చిన్న స్టోరీ ఉంది. అది ఎలా అంటే, హిరణ్యకశిపుడు ఒక వరం పొంది ఉంటాడు. అదేంటంటే, నింగిపైన కానీ నేలపైన కానీ పొద్దున కానీ సాయంకాలం కానీ జంతువుల చేతిలో కానీ నరుని చేతిలో కానీ ఎక్కడ నాకు చే ఎలాంటి చావు కూడా ఉండకూడదని ఒక కోరిక కోరి ఉంటాడు అనమాట. అంటే అతను ఒక వరం ఉంటుంది. సో ఈ వరాన్ని ఇక్కడ బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎలా అంటే, ఉగ్ర నరసింహస్వామి ఎలా ఉంటాడండి, సగం మానవ ఆకారం, సగం సింహం ఆకారం. సో అక్కడ జంతువు కాదు, అక్కడ నరుడు కాదు. సో హిరణ్యకశిపుని ఎక్కడ చంపారు? మనం గడప ఉంటుంది కదండి, గడప గడప మీద కూర్చొని చంపుతాడు. సో గడప నేల కాదు, ఆకాశము కాదు, సో మధ్యలో. సో ఇక్కడ పొద్దున కాదు సాయం పొద్దున కాదు రాత్రి కాదనమాట, సాయంకాల సమయంలో. సో సాయంకాల సమయంలో గాలి భూమిలో కాకోకుండా మధ్యలో నరుడు జంతువు కాకోకుండా ఉగ్ర నరసింహస్వామిగా వచ్చి హిరణ్యకశిపుణ్ణి చంపేస్తాడు.
సో ఇదండి మనకు తెలిసిన స్టోరీ. తప్పైతే క్షమించండి. సో నాకు తెలిసింది మీకు అందరికీ తెలియజేయాలనుకుంటున్నాను. స్వామి దర్శనం అయితే చేసుకున్నారు కదా, నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. అంటే స్వామి అంత దగ్గర నుంచి చూడడం చాలా బాగా అనిపించింది నాకు. మీరు కూడా దర్శనం చేసుకుంటారు అనుకుంటున్నాను. అదండి, చూశారు కదా పెన్నోబిలం లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, ఉగ్ర నరసింహస్వామి దేవాలయం. ఈ వీడియో మీకు చాలా బాగా నచ్చిందని అనుకుంటున్నాను. నేను చాలా ట్రై చేసి చాలా ట్రై చేశాను మంచి వీడియో అవుట్పుట్ ఇద్దామని, కానీ వీడియో అయితే దగ్గర నుంచి తీయనీలేదు. నా శాయశక్తులా ట్రై చేశాను. సో మనం కూడా గౌరవిద్దాం వాళ్ళని. వీడియో మొత్తం చూడండి, గుడి మొత్తం చాలా బాగా చూపించాను. గుడి గురించి కూడా అంతా అంటే మనకు ప్రధాన పూజారి గారు అవైలబుల్ లేరు. సో వాళ్ళకు కూడా పర్మిషన్ లేదంట చెప్పడానికి. సో హైయర్ అథారిటీస్ వాళ్ళకి పర్మిషన్ ఇస్తేనే చెప్పడానికి కూడా వీలవుతుందంట. కానీ మనకి మన టైం బాగలేదని అనుకోవాలి. సో ఈ వీడియో అయితే ఇలా చేసాం. సో నెక్స్ట్ వీడియో కోసం రెడీగా ఉండండి. మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. మేబీ నెక్స్ట్ మోస్ట్లీ ఆ temple కాకోకుండా ఫుడ్ బ్లాగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియోకి అయితే ప్లీజ్ ఫస్ట్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మో సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మా ఇక్కడ కోతులు, అయ్యమ్మా అయ్యమ్మో అయ్యమ్మ ఓరి నాయనా దేవుడా. Bye. Please subscribe Ravi Prayanam triple one. Bye.